నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంగన్వాడీ సెంటర్లను తనిఖీ చేసిన సిడిపిఓ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కరెమ్మ గుడి, బ్రాహ్మణ వీధి, ఎల్లమ్మ గుడి దగ్గర గల అంగన్వాడీ సెంటర్లను గురువారం సిడిపిఓ ఢిల్లీశ్వరి ఆకస్మిక తనిఖీ చేశారు. ముందుగా వారు విద్యార్థులు హాజరు పట్టికను, ఉపాధ్యాయులు హాజరు పట్టికను పరిశీలించారు. అనంతరం విద్యార్థులను తగిన ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉపాధ్యాయులు సమయ పాలన పాటించాలని, లేకపోతే అటువంటి వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్ నాగేశ్వరి పాల్గొన్నారు.
Grapes, horse, kite చెప్తున్నాను, lion, mango, nest, owl, parrot, queen, rabbit, ship, tiger, umbrella, van, watch, Xmas tree, yak, zebra. బాగా చెప్పాలమ్మా మీరు.